హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న సండే కదా! నేను సండే వీడియో అప్లోడ్ చేయలేదు. ఎందుకో అంతకుముందు రోజే చెప్పాను. సాటర్డే ఇంట్లో కరెంట్ లేకపోవడం వల్ల నేను ఆ రోజు వీడియో అనేది వాయిస్ చెప్పాను అని కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా! ఆ రోజు ఈవినింగ్ 3:30 వరకు కరెంట్ అయితే రాలేదు. ఇంకా నేనైతే 11 ఓ క్లాక్కి వీడియో వాయిస్ ఇదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫోన్ నెట్ రీఛార్జ్ చేసుకొని సాటర్డే రోజు వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా ఆ రోజు నేను కేక్ చేయాలి కాబట్టి మళ్ళీ కేక్ వీడియో మీ అందరితోనే సండే రోజు షేర్ చేసుకుంటాను కదా! కరెంట్ లేకపోవడం వల్ల నేను కేక్ వీడియో కూడా తీయలేదు. అదే కేక్ చేయలేదు. నేను అప్పటికి అనుకున్నాను ఆఫ్టర్నూను 1:30 వరకల్లా కరెంట్ వస్తే ఆ తర్వాతనైనా ప్రాసెస్ అనేది చేద్దామని అనుకున్నాను. కానీ కరెంట్ వచ్చే వరకే 3:30 పైనే అయిపోయింది. ఇక అప్పటికి పొద్దున్నుంచి ఇంట్లో పనులు ఏం చేయలేదు కదా! వంట చేసి ఆడబెట్టిన. అంతేగాని పిల్లలకి స్నానాలు, తర్వాత ఇంట్లో పనులు, వాషింగ్ మిషన్‌లో బట్టలేయడం, బట్టలు ఆరేయడము ఇవన్నీ అయితే ఏం పనులు చేసుకోలేదు. ఇక నేను ఆ 3:30 తర్వాత కరెంట్ వచ్చినాక పిల్లలిద్దరికీ స్నానాలు చేయించి, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పనులు చేసుకున్న వరకే ఇంకా కేక్ వీడియో రికార్డ్ చేసే టైం కూడా లేదు. ఇక సండే రోజైతే అప్పలు చేసిన, అందుకే ఇంకా మీ అందరికీ కేక్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. మీరు ఎవరైనా సరే నేను సండే రోజు అప్లోడ్ చేసే కేక్ వీడియోని చూస్తూ దాన్ని మిస్ అయ్యాం అనే వాళ్ళు ఉంటే కమెంట్ చేసి చెప్పండి. నాకు కూడా అర్థమవుతుంది కదా మన వాళ్ళు ఎంతమంది కేక్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారో. ఇది వచ్చేసి నేను ఫ్రైడే రోజు చేసిన మార్నింగ్ రొటీన్. అయితే ఫ్రైడే రోజు ఫస్ట్ బయట అలికి ముగ్గేద్దామని అనుకుంటే వాతావరణం అంతా చల్లగా ఉంది కదా! ఇంకోటి ఏంటి అంటే మొన్న ట్యూస్డే రోజు వేసిన ముగ్గులు అట్లనే ఉన్నాయి. ఇక ఇవి ఇప్పుడు నేను చెడపలేకపోయాను. అందుకే ఇంకా నేను ఫ్రైడే రోజు అయితే బయట ముగ్గేయలేదు. డైరెక్ట్ మా సార్కి అయితే వంట చేయాలి కదా! మరి తనే పొద్దు పొద్దున తిని స్కూల్కి అయితే వెళ్తుండు. 10:30కి కదా స్కూలు. ఆ 10 వరకల్లా అన్నం తిని వెళ్తున్నాడని నేను కూడా వంట అయితే మార్నింగే కంప్లీట్ అయితే చేస్తున్నాను. ఈరోజు ఏం చేస్తున్నానంటే potatocurry వండుతున్నాను. తర్వాత ముల్లంగి పచ్చడి చేస్తున్నాను. అట్లనే మళ్ళీ పిల్లలకి టిఫిన్‌లోకి దోశ చేస్తాను కదా! ఆ ముల్లంగి పచ్చడి తింటారని చెప్పి చేస్తున్నాను. ఇంకొక వైపు అయితే ఆ ముల్లంగి పచ్చడి అయితే హీటర్ మీద పెట్టేశాను. ఇంకోవైపు అన్నం కూడా పెట్టిన. ఇప్పుడైతే ఆలుగడ్డ కట్ చేస్తున్నాను. ఈ వింటర్‌లో వచ్చే ఈ ఆలుగడ్డ చాలా బాగుంటుంది కదా! నాకైతే ఈ ఆలుగడ్డ ఎంత సింపుల్‌గా వండినా కూడా కర్రీ చాలా టేస్ట్ వస్తది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఈరోజు కూడా ఆలుగడ్డలో ఒక 2 టమాటోస్ వేసే వండాను, కానీ కర్రీ అయితే చాలా మంచిగా వచ్చింది. మా సార్కి నాకు బాగా నచ్చింది కూర.
ఇక ఇది మధ్యాహ్నం వరకే అయిపోయింది. ఇక ఒకవైపు అయితే ఆ mullangipachadi అయితే అయిపోయింది. చల్లారడానికి పక్కన పెట్టి ఆలుగడ్డ కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నాను. ఈరోజు జనవరి 12th కదా! ఈరోజు మా సంధ్యమ్మ బర్త్డే. మీరందరూ తనని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మళ్ళా జనవరిలో మా ఇంట్లో అయితే ముగ్గురు బర్త్డేలు ఉంటాయి. ఈరోజు జనవరి 12thకేమో మా సంధ్యమ్మ బర్త్డే. మళ్ళా జనవరి 21కి కన్నయ్యది, చింటుది ఇద్దరిది బర్త్డే. ఒకే ఫ్యామిలీలో ఇద్దరు బర్త్డే ఒకే రోజు ఉండడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా! ఇంకోటి ఏంటంటే చింటూ ఏమో అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటాడు, మా కన్నయ్యనేమో ఇక్కడ చేసుకుంటాడు. ఇక 21st జనవరి వస్తుంది కదా! కన్నయ్య బర్త్డే కోసం నేనేం ప్లాన్ చేస్తలేను, కానీ మా కన్నయ్యనే చాలా ప్లాన్ చేసుకుంటుండు. ఎప్పుడూ లేనంత హ్యాపీగా ఈ బర్త్డేకి అయితే తను ఉంటుండు. రోజు అడుగుతుండు పొద్దుగాల లేవంగానే, అమ్మ ఈరోజు డేట్ ఎంత, రేపా నా బర్త్డే, ఎల్లుండా, ఇంకెన్ని రోజులు ఉందని చెప్పేసి డేస్ అయితే కౌంట్ చేసుకుంటుండు. ఆయన బర్త్డే రోజు అంటే ఆయనకి స్పైడర్ మ్యాన్ డ్రెస్ కావాలంట.
డ్రెస్ కాదమ్మా, గిఫ్ట్.
ఏంటిది? స్పైడర్ మ్యాన్ గిఫ్టా?
బొమ్మది.
ఇంకా
జీన్స్ షర్ట్.
జీన్స్ షర్టా? ఎందుకు నువ్వు జీన్స్ వేసుకుంటావా కన్నా? ఎప్పటి నుంచి?
నా బర్త్డే నుంచి.
నీ బర్త్డే నుంచా? అంతేనా? Spider Man gift, jeans shirt, ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
లేవు.
లేవా?
ఉన్నాయి.
ఏమున్నాయి? ఏం కేక్ కావాలి నీకు?
Car cake.
Car కేకా? పోయిన బర్త్డేకే కదా కార్ కేక్ చేసింది, మళ్ళీ కార్ కేక్ ఎందుకు?
ఇంకా బాగుందని.
బాగుందనా? ఇంకా వేరేది ఏదన్నా చెప్పు చేస్తా.
Train cake.
Train కేకా? నాకు ట్రైన్ కేక్ వచ్చా ఏమైనా? సర్లే ఇక నేను వాయిస్ చెప్పుకుంటా. ఇక చూస్తున్నారు కదా, నేను వాయిస్ చెప్తుంటే మా కన్నయ్య పక్కనే ఉండు. అందుకే నేను స్పైడర్ మ్యాన్ డ్రెస్ అనగానే స్పైడర్ మ్యాన్ డ్రెస్ కాదు, తర్వాత స్పైడర్ మ్యాన్ గిఫ్ట్ కావాలి అని చెప్పి అయితే మా కన్నయ్య అంటున్నాడు. ఇక ఇప్పుడైతే ఇక చూద్దాము మరి మా కన్నయ్య బర్త్డే ఎట్లా చేస్తామో ఏమో. చాలా సింపుల్గానే ఉంటుంది. కాకపోతే నేనేమనుకుంటున్నా అంటే ఇంట్లో యానిమల్స్ థీమ్తోని కేక్ చేద్దాం అనుకుంటున్నా. అగో చూసిండు ఆయనేమో ట్రైన్ కేక్ అంటుండు, కార్ కేక్ అంటుండ్రు. ఇక కార్ కేక్ అంటే పోయిన సంవత్సరం ఎట్లనో అట్లా కుస్తీ పడి మంచిగానే చేసిన. కానీ ఇప్పుడు ట్రైన్ కేక్ అంటే నా వల్ల కాదు, అది నాకు రాను కూడా రాదు. ఏదో సింపుల్గానే కేక్ చేస్తాను. మీరు కూడా కామెంట్ చేసి చెప్పుర్రి మా కన్నయ్య బర్త్డేకి నేను ఏం కేక్ చేయాలి అని కూడా. ఇక ఈరోజు జనవరి 12th కదా, మరి భోగి పండుగ రేపా ఎల్లుండా నాకు తెలీదు. అయితే కొంతమంది ఏమో రేపే భోగి, మళ్ళీ 14 తారీఖు సంక్రాంతి అంటుర్రంట. మళ్ళీ కొంతమంది ఏమో 14 తారీఖు భోగి, 15 తారీఖు సంక్రాంతి అని చెప్పి అంటుర్రంట. నాకు కూడా ఇంకా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు. మరి భోగి ఎప్పుడు, సంక్రాంతి ఎప్పుడు కూడా కమెంట్ చేసి చెప్పుర్రి. మరి మీరందరూ పండగ కోసం మీ అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారా లేదా కూడా కమెంట్ చేసి చెప్పండి. ఇక ఇప్పుడైతే అందరూ సంక్రాంతి పండుగ 3 రోజులు కదా, అందరూ అయితే వాళ్ళ ఇంటికి పోతారు. ఇక చాలామంది యూట్యూబర్స్ మేము ఊరొచ్చాము, మేము ఇది చేసాము, అది చేసాము అని చెప్పేసి మీ అందరితో షేర్ చేసుకుంటారు కదా! నాకైతే అలాంటి అదృష్టం ఏం లేదు. పండుగ వచ్చినా, పబ్బం వచ్చినా, నార్మల్ డేస్ అయినా, హార్డ్ డేస్ అయినా అన్నీ ఇక్కడే అన్నట్టుగా ఇక్కడనే ఉండాలి. అయినా కూడా మంచిగానే మేము మా ఫ్యామిలీతోనే మంచిగానే పండుగ అయితే చేసుకుంటాము. మరి మీరందరూ కూడా ఈ సంక్రాంతి పండుగ ఎలా చేసుకుంటున్నారో కూడా నాతో షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. మరి భోగి రేపా ఎల్లుండా కూడా కమెంట్ చేసి అయితే చెప్పుర్రి. ఇక ఈడ మార్నింగ్ అయితే రొటీన్ స్టార్ట్ అయింది కదా! ఫ్రైడే రోజుదని చెప్పాను. ఇక పొద్దునైతే mullangipachadi చేశాను. తర్వాత ఆలుగడ్డ కూర వండాను. వండిన తర్వాత వంట పని అయిపోయాక పిల్లలిద్దరూ నిద్ర లేచిండ్రు. వాళ్ళు నిద్ర లేచిన తర్వాత వాళ్ళిద్దరికీ వామ్ వాటర్ అయితే ఇస్తున్నాను. ఇక ఇప్పుడైతే వామ్ వాటర్ని మొన్నటిదాకా ఒక గ్లాస్తో ఇచ్చేదాన్ని. ఇప్పుడు వీటి నిండా అయితే ఇస్తున్నాను. పిల్లలిద్దరూ మంచిగా లేవగానే వాటి నిండా వామ్ వాటర్ అయితే తాగుతారు. వామ్ వాటర్ తాగడం వల్ల హెల్త్ అనేది చాలా మంచిగా ఉంటుంది. తర్వాత మోషన్ ఫ్రీ ఉంటుంది. పొద్దున్నే ఖచ్చితంగా పిల్లలు వామ్ వాటర్ తాగితే, కొంచెం ఎక్కువ క్వాంటిటీ తాగితే మోషన్కి వెళ్తారు. తర్వాత స్కూల్లో పోయి స్టమక్ పెయిన్స్ అని, తర్వాత ఇంకా అన్ఈజీ కానీ ఇలాంటివి ఏమి రావు. నేను కూడా, మా సార్ కూడా ఇంట్లో అయితే ఖచ్చితంగా మార్నింగ్ లేవగానే ఒక పెద్ద గ్లాసు వామ్ వాటర్ అయితే తాగుతాము. ఇక్కడ వంట కూడా అయిపోయింది, చూస్తున్నారు కదా! ఆలుగడ్డ కర్రీ చాలా సింపుల్గా వండేసాను. అయినా కూడా మస్తు టేస్ట్ ఉంది. mullangipachadi కన్నా ఆలుగడ్డ కర్రీనే నాకు బాగా నచ్చింది. ఇక పచ్చడి కూడా అయిపోయింది, అన్నం అయిపోయింది. ఇంకా మా సార్ అయితే ఫ్రెష్ అప్ అవుతుండని చెప్పేసి తనకైతే అన్నం పెట్టలేదు. ఇక ఇప్పుడైతే విషమ్మ కన్నయ్య కూడా అన్నం తింటా అని చెప్పేసి అన్నారు. మళ్ళా కొద్దిసేపు ఆలోచన చేసుకున్న తర్వాత దోశ తింటామని చెప్పి మా కన్నయ్య అన్నాడు. మా కన్నయ్యకి అయితే దోశ చాలా ఇష్టము, తనకు ఫేవరెట్. కానీ ఫస్ట్ అయితే చట్నీ అడిగిండు. నేను అన్నాను కదా, పొటాటో కూడా కన్నయ్యకు ఫేవరెటే కదా, పొటాటో దోశ తిను, నేనైతే ఈరోజు చట్నీ చేయను అని చెప్పాను. ఇక మా సారేమో చట్నీ చేసేది ఎంత పని, పౌడర్ చేసి పెట్టినావు కదా, అది జస్ట్ నీళ్ళల్లో వేసి ఆ పౌడర్ కలిపి పోపు పెట్టడమే కదా అని చెప్పి మా సార్ అన్నారు. ఇక నేను కూడా అవును, కానీ mullangipachadi దోశలోకే చేశాను కదా, అందుకే ఇంకా చట్నీ అయితే చేయనని చెప్పిన. ఇక పిల్లలిద్దరికీ దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇక సంక్రాంతి పండుగకు అందరూ పండుగ పనులు అయితే చేస్తున్నారు కదా, ఇంకా నేనైతే ఏం చేయలేదు ఈసారి. ఎందుకంటే కిచెన్ మొత్తము ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాను కదా, అన్నీ క్లీన్గానే ఉన్నాయి. మొన్ననే కబోర్డ్లు కూడా సదిరేసాను కదా, ఇంట్లో పనులేం లేవు. ఇక తర్వాత వచ్చేసి మన పిండి వంటలు అంటారా, ఇక అవి నాకు అంతంత మాత్రమే వచ్చు. వాటితోని కుస్తీలు పడాలి కాబట్టి ఇక ఒక 2 చీరలో ఏమో పట్టించుకొచ్చినాము పిండి. ఎందుకంటే నా దగ్గర సేరు లేదు. నేను ఒక కవర్లో వేసుకొని పట్టిస్తాను కదా, ఒక గ్లాస్తోనైతే వేస్తాను. అక్కడ వెళ్ళిన తర్వాత ఆయనే జోకి పిండి అయితే పడతాడు కదా, పట్టినందుకు 20 రూపీస్ అయితే తీసుకున్నట. నేనేమనుకుంటున్నానంటే అన్నీ కలిసి 3 కేజీస్ ఉన్నాయని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇక మొన్ననే కొంచెం మినపప్పు వేసి పిండి అయితే పట్టించిన. మా సార్ వచ్చి ఇంట్లో పెట్టిండు. అయితే మా సార్ అన్నాడు కదా సాటర్డే రోజే చేయమని చెప్తే, ఆ రోజు నేను కేక్ చేస్తాను కాబట్టి సండే రోజు అయితే చేస్తా అని చెప్పిన. ఇక నేనైతే ఈరోజు మండే రోజు వాయిస్ చెప్తున్నాను కదా, సాటర్డే రోజు అయితే కారపప్పాలు చేసిన. ఫస్ట్ ఏమనుకుంటున్నానంటే నాకు ఎప్పటి నుంచో మురుకుల్ని మంచిగా చేయాలి అని కోరిక. కాకపోతే నేను ఎప్పుడు చేసినా కూడా మురుకులు చేయడంలో ఫెయిల్ అవుతూనే ఉంటాను. ఎట్లా అంటే కొంతమంది మురుకులు చేస్తే నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి చూడండి, అవి అట్లుంటాయి. మంచిగా గట్టిగా ఏమి ఉండవు, మధ్యలో మిడిల్లో హోల్ వస్తుంది కాల్చిన తర్వాత. అట్లనే మా అక్క వాళ్ళు కూడా మంచిగా అట్లనే చేస్తారు. నేను వాళ్ళ స్టైల్లో మురుకులు చేయాలనుకున్నా కూడా వాళ్ళే కొలతలు చెప్పినా కూడా నాకంత మంచిగా ఏం రానే రావు. అన్నీ చేస్తాను కానీ ఈ కారపప్పులు ఈ మురుకుల వరకు వచ్చేసరికి కారపప్పులకేమో ఎక్కువ టైం పడుతుంది. ఇక మురుకులేమో ఎంత మంచిగా పిండి కలుపుకొని పిసుక్కొని చేస్తున్నా కూడా గట్టిగా వస్తాయి. అసలు నేను చిన్న గ్యాస్ మీద కాలుస్తున్నందుకు వస్తున్నాయా లేకపోతే ఏందో నాకు తెలియదు, కానీ ఎప్పుడు చేసినా గట్టిగా వస్తాయి. అప్పుడప్పుడు అంటే కొన్ని మురుకులకేమో మధ్యలో హోల్ వస్తుంది, కొన్ని మురుకులకేమో రాదు, చాలా గట్టిగా వస్తాయి. అన్నీ ఒకే టేస్ట్ ఉండవు. కొన్నేమో మంచిగా మిడిల్లో హోల్ వచ్చేసి ఊరికనే తినాలనిపిస్తుంది, ఇంకొన్నేమో గట్టిగా ఉండి అయ్యో బాబోయ్ మేము తినలేము అన్నట్టుగా అనిపిస్తుంది. నేను అనుకుంటాను ప్రతిసారి ఇక మొన్నటిదాకా అయిపోయింది కదా, ఈసారన్నా మురుకులు మంచిగా చేయాలి, మురుకులు మంచిగా చేయాలి అని చెప్పేసి అనుకుంటానా, అవి గట్టిగా వస్తాయి. ఇక మా సార్ అంటుండు కదా ఎట్లాగో మురుకులు గట్టిగానే వస్తాయి కాబట్టి కారపప్పులే చేసి అంటే నిన్న సండే రోజు కారపప్పులు అయితే చేశాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక మా సార్ అయితే అన్నం తింటుండు ఈడ. ఇప్పుడు టైం వచ్చేసి 9:45 అవుతుంది. ఇప్పుడైతే మా సార్ అన్నం తింటుండు కదా, కర్రీస్ ఎలా ఉన్నాయో అడుగుతున్నాను నేనే.
నేను ఏం చేస్తున్నా అంటే నైట్ది పప్పు ఉందిగా, మళ్ళీ పిల్లలు వేసుకోరు కదా, ఖరాబ్ అవుతుందని రెండు కలిపి తింటున్నా.
అవును వేసుకున్నాం. అవును
ఆలుగడ్డ కూడా బాగుంది, కుర్మా లాగుంది.
కదా. ఈ పొట్టు పొట్టు ఆలుగడ్డలు టేస్ట్ వేరు ఉంటున్నాయి, తర్వాత ఇంకోటి మంచిగా కూడా ఉడుకుతున్నాయి, ఇంకోటి ఎక్కువ నీళ్ళు అవసరమే ఉంటలేవు. మళ్ళీ కర్రీ టేస్ట్ కూడా బాగుంది.
కొత్త ఆలుగడ్డ
నేను బాగా చాలాసార్లు గమనించిన ఇది.
అవి, కొత్త ఆలుగడ్డలు చిప్స్ కూడా చేసుకోవచ్చు, పిల్లలకు చిప్స్ చేసి తింటారు.
నీకు 7 గంటల స్కూల్ బాగుందా, 10 గంటల స్కూల్ బాగుందా? అంటే వెదర్ని బట్టి కాదు, జస్ట్ టైమింగ్స్ అని అడుగుతున్నా.
టైమింగ్స్ అయితే 7 o'clock బాగుంటుంది.
ఎందుకే 10 గంటలకైతే రిలాక్స్గా లేచి లేటుగా పోవచ్చు కదా.
బద్ధకం ఏర్పడుతుంది, రిలాక్స్ ఉంటుంది.
ఆహా! 7
7 o'clock అయితే డిసిప్లిన్గా రోజు అలవాటు అవుతుంది కదా. ఎర్లీ మార్నింగ్ 6కి లేస్తాం, 7 o'clock వరకు ఫ్రెష్ అప్ అవుతాం,
అల్ ఆ! హ్మ్.
టిఫిన్ తీసుకుపోయి ఆడ తింటాం.
అవును.
మధ్యాహ్నం 2 o'clock వచ్చి లంచ్ చేస్తాం.
లంచ్ చేస్తాం, కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాం.
ఈడ 10 o'clock school అనుకో, వెళ్ళేదామని 8, 7 o'clock 8 o'clock లేస్తాం.
ఆ!
ఈరోజు 8:30 తర్వాత లేచిన.
ఇరిటేటింగ్ ఉంటుంది. ఇక మళ్ళీ 3 o'clock దాకా క్లైమేట్ ఎట్టుంది, చల్లగా ఉంటుంది.
మస్తు చల్లగా ఉంది.
సాయంత్రం వచ్చినాక కూడా ఏం చేయబుద్ధి కాదు.
అవును.
బయటికి పోదామంటే పోబుద్ది కాదు.
రెస్టింగ్ టైం చూడు, ఇగో నువ్వు 3కి వస్తున్నావు కదా, మొన్న ఫస్ట్ రోజు తినేసరికి 4 అయిపోయింది కదా.
మరి ఏం తింటావు ఆ టైంలో? అందుకే మరి నేనేం చేసిన, ఉదయం తిన్నా, మధ్యాహ్నం ఏమన్నా అన్నం తిన్నా, స్కిప్ చేసిన, సాయంత్రం తిన్నా, ఇప్పుడు కూడా అన్నం తిన్నా, మధ్యాహ్నం తినను.
తినలే, స్కిప్ చేసిన.
ఇక ఇంకేంది, 10 గంటలకు 10 గంటలకు తిన్నాక ఇంకేం ఆకలి అవుతుంది.
అవునవును. ఈరోజు ఇంట్లో పనులన్నీ చాలా తొందరగా అయిపోయినాయి. 9:30 వరకే కంప్లీట్ అయింది కదా! డే మొత్తం ఖాళీగా అనిపిస్తుంది. ఇక మా సారు మార్నింగ్ అయితే అన్నం తిన్నాడు కదా! తినగానే ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ స్నానం అయితే చేయించాను. వాళ్ళైతే టిఫిన్ దోశ చేసిండ్రు ఇద్దరు. ఇక అన్నం కూడా తినేసారు. ఇప్పుడు నేనైతే అన్నం తింటున్నాను ఫ్రెష్ అప్ అయిన తర్వాత. అయితే మా పక్కన ఒక అమ్మాయి వస్తే వాళ్ళిద్దరూ బయట ఆడుకుంటున్నారు ఆ అమ్మాయితోని. ఇక నేనేమో అన్నం తింటున్నాను. ఎప్పుడైనా సరే కొంచెం వేడన్నంలోకి పచ్చడి వేసుకొని 2 ముద్దలు తింటే చాలా బాగుంటుంది కదా. ఇక మా సారు ఉన్నప్పుడు పచ్చడి తిననీయడని చెప్పేసి ఎప్పుడన్నా ఒకసారి మా సారు లేనప్పుడు ఇలా పచ్చడి వేసుకొని అయితే అన్నం అయితే తినేస్తాను. ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ 7:30 తర్వాత తీసిన చిన్న క్లిప్పు. మా సార్ అయితే పిల్లల కోసం పాప్కార్న్ చేస్తుండు. ఈ రోజంతా ఇంట్లో ఖాళీ ఖాళీగా ఏం పని లేనట్టుగా అనిపించింది. ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ చేద్దామని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే పిల్లలకి హోంవర్క్ అయితే క్యాంపస్ కేర్లో అప్లోడ్ చేశారు. అవి రాయిస్తూనే టైం అంతా అయిపోయింది. అందుకే ఈవినింగ్ వ్లాగ్ కూడా ఏం తీయలేదు. ఇక మా సారేమో పిల్లలకి పాప్కార్న్ అయితే చేస్తున్నాడు కదా. మా ఇంట్లో ఎప్పుడైనా సరే 2-3 పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే ఉంటాయి. ఆ ప్యాకెట్లో మన పాప్కార్న్ వస్తుంది కదా, వాటిలో ఆయిల్ ఇవేమి ఉండవు. మనమే కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని, పసుపు వేసుకొని, ఆ పాప్కార్న్ గింజలు ఉంటాయి కదా, మొక్కజొన్న గింజలు కుక్కర్లో వేసుకొని ఒక 2-3 సెకండ్స్ కలుపుకొని ఫ్రై చేయాలి. ఆ తర్వాత మూత పెట్టేస్తే పాప్కార్న్ అయితే అవుతుంది. ఇగో పాప్కార్న్ అయిన తర్వాత మా సార్ అయితే కొంచెం కారం పొడి అయితే చల్లేస్తుండు పిల్లల కోసం. ఇక పిల్లలకైతే ఒక ప్లేట్లో పోసి ఇస్తే వాళ్ళైతే ఈవినింగ్ టైంలో ఇలా పాప్కార్న్ అయితే తింటారు. మా సార్ ఎక్కువగా ఏంటంటే అన్నం తినే ముందు కానీ అన్నం తిన్నాక కానీ పిల్లలకైతే చేసిస్తూ ఉంటారు. ఇక ఈ వ్లాగ్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది. ఇక తర్వాత ఇప్పుడు ఏముంటుందంటే విషమ కన్నయ్య చెప్పుల స్టాండ్ అయితే తీసిండ్రు. అవి పెట్టడానికి వాళ్ళు నానా తిప్పలు పడ్డారు. నేను కూడా ఈసారి హెల్ప్ ఏం చేయలేదు. ఒక 30 మినిట్స్ తర్వాత పిల్లలకైతే హెల్ప్ చేశాను. చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారో మీరే. అసలు ఏం చేస్తుర్రు మీరు?
చెప్పులు స్టాండ్ సెట్ చేస్తున్నా.
ఏం చేస్తుర్రు?
చెప్పుల స్టాండ్ సెట్ చేస్తున్నా.
మీకు ఎవరు చెప్పిర్రు ఈ పని? నేను చెప్పినా?
చెప్పలే.
నేను చెప్పినా?
చెప్పలే.
ఆ?
చెప్పలే.
అసలు ఎందుకు తీసినట్టు విషయం స్టాండ్ మీరు? విషయమ్మా, ఫస్ట్ చెప్పు నాకు ఆన్సరు. ఎవరు తీయమన్నారు దాన్ని? ఆ? ఆన్సర్ చెప్పు నన్ను, ఎందుకు తీసినావు అసలు? ఆ?
పెడతానికి.
ఏం పెడతానికి?
ఇవి.
ఆల్రెడీ అవి పెట్టే ఉన్నాయి కదా, మరి ఎందుకు తీసినావు? ఆ? ఆ.
పెడతాం తీసినాం.
ఆల్రెడీ చెప్పులు పెట్టే ఉన్నాయి కదా స్టాండ్లా, ఇంకా నువ్వేం పెడదామని తీసినావు?
చెప్పన్నా ఎందుకు?
ఆ, చెప్పు.
తీసినాం.
ఆ.
పెడతానికి కొన్ని కొన్ని రాళ్ళు ఉన్నాయి, అవి అట్లా పెట్టరావని తీస్తే అది పట్టుకోగానే అని తిరిగింది.
ఇది నా పనా మీ పనా?
నీ పని.
మరి మీ పని మీరు చేసుకోకుండా నా పని నన్ను చేసుకోనీయకుండా మీరెందుకు ముట్టుకున్నట్టు విషయమా? చెప్పు నాన్న. భయం లేకుండా అవుతుందా నీకేమన్నా? అవుతుందా అయితలేదా? మమ్మ అంటే భయం లేదు కొంచెం కూడా మీ ఇద్దరికి ఉందా లేదా?
ఉంది.
మరి ఉన్నాక ఎందుకు అట్లా చేసిన? నన్ను అడిగింది అసలు? మీ ఇద్దరు నాతో మాట్లాడుకురు ఫస్ట్. ఇక చూస్తుండ్రు కదా, వీళ్ళైతే చెప్పుల స్టాండు కొద్దిసేపు తిప్పలు పడ్డారు. ఆ తర్వాత నేనే పెట్టిన. ఇక ఈ చిన్న వ్లాగ్ అయితే ఈడికి ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.